ప్రకృతి వైపరీత్యం జడ్ వల్ల మంగోలియా కుదేలవుతోంది. తీవ్ర అనావృష్టి తర్వాత అతి శీతల చలికాలం వస్తే దాన్ని మంగోలియాలో జడ్ అంటారు. ఈ కరువు కాటకాలకు మంగోలియాలో పచ్చగడ్డి కూడా మొలవట్లేదు. పశువులు పెద్ద సంఖ్యలో మృత్యువాత పడుతున్నాయి. జడ్ వల్ల ఈ ఏడాది ఒక్క ఫిబ్రవరిలోనే ఇరవై ఒక్క లక్షల పశువులు, గొర్రెలు, మేకలు చనిపోగా, మే నెలకల్లా ఆ సంఖ్య డెబ్బై ఒక్క లక్షలకు చేరింది. వాటిలో ఎనభై శాతం అంటే యాభై ఆరు లక్షల జీవాలను పాతిపెట్టారు. అలా చేయకపోతే అంటువ్యాధులు ప్రబలుతాయి. దేశంలో జడ్ వల్ల మున్ముందు మొత్తం కోటి నలభై తొమ్మిది లక్షల జీవాలు చనిపోవచ్చునని, ఇది మంగోలియా పశుసంపదలో ఇరవై నాలుగు శాతానికి సమానమని మంగోలియా ప్రభుత్వం తెలిపింది. దేశ జనాభా ముప్పై మూడు లక్షలైతే వారికి ఆరున్నర కోట్ల పశువులు, యాకులు, గొర్రెలు, మేకలు, గుర్రాలు ఉన్నాయి. వీటిని జాతీయ సంపదగా ఆ దేశ రాజ్యాంగం ప్రకటించింది. మంగోలియా ఎగుమతుల్లో గనుల నుంచి తవ్వితీసిన ఖనిజాల తరువాత మాంసం, ఇతర జంతు ఉత్పత్తులదే రెండో స్థానం. వ్యవసాయంలో ఎనభై శాతం వాటా పశుపాలన, మేకలు, గొర్రెల పెంపకానిదే. దీనివల్ల మంగోలియా జీడీపీలో పదకొండు శాతం లభిస్తోంది. కానీ ఇప్పుడు జడ్ వల్ల మంగోలియా ఆర్థిక అస్థిరతకు లోనవుతోంది. ప్రధాన వృత్తి అయిన పశుపాలన దెబ్బతినటంతో ప్రజలు దేశ రాజధాని ఉలాన్ బటోరుకు, ఇతర పట్టణాలకు వలసపోతున్నారు. కానీ అక్కడ వారందరికీ సరిపడా పనులు లేవు. గతంలో దశాబ్దానికి ఒకసారి వచ్చిన జడ్ ఇప్పుడు వాతావరణ మార్పుల వల్ల మరింత తరచుగా వచ్చిపడుతోంది. ప్రస్తుత జడ్ గడిచిన పదేళ్లలో ఆరోది, మహా తీవ్రమైనది. జనానికి తీవ్ర ఆహార కొరత ఎదురవుతోంది. మంగోలియాను ఆదుకోటానికి అరవై లక్షల డాలర్ల విరాళాలను సేకరించాలని అంతర్జాతీయ సంస్థలు తలపెట్టినా మార్చి మధ్యనాటికి అందులో ఇరవై శాతాన్ని కూడా సేకరించలేకపోయాయి. ఉక్రెయిన్, గాజా యుద్ధాలపై ప్రపంచ దేశాల దృష్టి కేంద్రీకృతం కావడమే ఇందుకు కారణం.